18వ వచనం చదవండి.
సిలువను గూర్చిన వార్త
ఆ సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి.
హల్లెలూయా. చూడండి, ఈ రోజుల్లో అనేకమైన దిక్కుల అనేక విధములుగా సెల్లులు వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, ఫోన్లు వచ్చినాయి, రకరకాలమైన ఆ కార్యక్రమాలన్నిటి ద్వారా ప్రజల దేవుని సేవకులు కానీ విశ్వాసులు కానీ సువార్త ప్రకటిస్తున్నారు. హల్లెలూయా. సువార్త ప్రకటిస్తున్నారు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, ఆయన నమ్ముకుంటే మనం పరలోక రాజ్యానికి వెళదాం, మోక్షానికి వెళదాం. యేసుక్రీస్తు మానవుల కొరకు వచ్చి ఈ భూమి మీదకి వచ్చి మరణించి తిరిగి లేచాడు అని అనేక మంది బల్ల గుద్దినట్టుగా చెప్తా ఉన్నారు. కొంతమంది అయితే నమ్ముకొని ఆయన శక్తిని పొందుకుంటున్నారు. కొంతమందికి అయితే యేసుక్రీస్తుని గురించిన సిలువ వార్త వారికి వెర్రితనముగా కనబడుతుంది. ఏమంటారు? వీళ్ళే మనుషులు రా, ఎప్పుడు చూసినా కానీ దేవుడు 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 అని తిరుగుతా ఉంటారు అని మనల్ని ఎగతాళి చేస్తుంటారు. అనేక మంది విశ్వాసులు కానీ పాస్టర్లు కానీ సువార్త ప్రకటించడానికి వెళ్తున్నప్పుడు వారిని ఎగతాళి చేస్తుండ్రు, గేలి చేస్తుండ్రు, వాళ్ళ మీద ప్యానీలు చల్లుతుండ్రు, ఇంకా రకరకాల పనులు చేస్తుండ్రు, ఎక్కిరిస్తుంటారు, ఇంకా మళ్ళా రకరకాలుగా ఎక్కిరిస్తుంటారు. ఎందుకనంటే వాళ్ళకి ఈ వార్త ఎలాగుంది అని అంటే వెర్రితనముగా ఉంది. వెర్రితనముగా ఉంది కాబట్టి వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి ఎరుగుక వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు సువార్తని విక్రయించే వాళ్ళుగా ఉన్నారు. అందుకని ఇక్కడ దేవుని వాక్యం చెబుతుంది, సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. హల్లెలూయా. చూడండి, ఆశాజనుడు ఇప్పుడు సిలువను గురించిన వార్త మనకైతే శక్తి. అది ఎవరెవరైతే నమ్ముకొని యేసుక్రీస్తు దగ్గరకు వస్తారో వాళ్ళందరికీ కూడా దేవుని మాటలు శక్తినిస్తాయి. సిలువను గురించిన సువార్త వార్త శక్తినిస్తుంది. యేసుక్రీస్తు రాని వాళ్ళందరికీ కూడా వారు నశించిపోయేవారు. అంటే నశించడం అని అంటే నరకానికి వెళ్ళిపోయేవారు. నరకానికి వెళ్ళిపోయేవాళ్ళు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ మాటలు, దేవుని మాటలు ఎలా ఉన్నాయి అంటే వెర్రితనముగా ఉన్నాయని దేవుని వాక్యము చెబుతుంది. అంతేకాదు, ఇప్పుడు మీరైనా చూడండి, మీ ఇంటి పక్కన వాళ్ళు కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఇలా కావచ్చు, మీరు ఎవరో ఒకరికి దేవుడి గురించి చెప్పే ఉంటారు. చెప్పలేదా? రక్త సంబంధులకు కావచ్చు, మీ అక్క చెల్లెళ్ళకి కావచ్చు, అన్నదమ్ములకు కావచ్చు, మీ అమ్మ నాయనకి కావచ్చు, మీ పిల్లలకు కావచ్చు, ఎవరో ఒకరికి చెప్పే ఉంటారు. కానీ నమ్ముకొని వచ్చిన వారు రక్షించబడి శక్తి పొందుకుని, నమ్మని వాళ్ళు ఏం చేస్తారంటే వెర్రితనంగానే ఎవరు ఎప్పుడు చర్చి చర్చి ప్రార్థన ప్రార్థన అంటాం అనేవాళ్ళు పిచ్చి మాటలు మాట్లాడతారు. ఎందుకు అని అంటే వాళ్ళల్లో శక్తి లేదు, రక్షణ అనుభవము వాళ్ళలో లేదు. అందుకనే వాళ్ళకి వెర్రితనంగా యేసుక్రీస్తు గురించిన వార్త, సిలువను గురించిన వార్త వాళ్ళకి వెర్రితనంగానే ఉంటుంది. చూడండి ఇక్కడ ఎందుకు ఈ లోకంలో ఉండే వాళ్ళందరూ కూడా, అందరూ కాదు కొంతమంది యేసుక్రీస్తు నమ్మరు అని అంటే, కొంతమంది పాపాలు చేసే వాళ్ళు యేసు దగ్గరికి రాలేరు. కొంతమంది పాపాలు చేసేవాళ్ళు యేసు దగ్గరికి రాలేరు. కొంతమంది అయితే వాళ్ళే జ్ఞానులు అని అనుకుంటారు. చదువుకున్న వాళ్ళు కావచ్చు ముఖ్యంగా, లేకపోతే ఇంకా రకరకాలైన వారు యేసుక్రీస్తు దగ్గరకు రాలేరు. ఇంకా వాళ్ళ కులాలుగా కులాలుగా అనుకోవచ్చు, రకరకాలుగా ఏ విధంగానైనా మాకు డబ్బు ఉంది అని అనుకోవచ్చు. ఏదో ఒక రకంగా జ్ఞానవంతులు అనుకోని వాళ్ళు దేవుని దగ్గరికి రాలేరు. మాకే జ్ఞానం ఉంది, మేమే అంతా చేయగలుగుతాం, అన్ని కూడా మేమే, మా వల్లనే అవుతున్నాయి అని అనుకుంటారు. దేవుణ్ణి వాళ్ళు ఎరగకుండా ఉంటారు. అందుకే బైబిల్ చెబుతుంది, దేవుడు లేడు అనే వాళ్ళు బుద్ధిహీనులు అంట. బుద్ధిహీనులు. దేవుడు లేడు అనుకునే వాళ్ళందరూ కూడా బుద్ధిహీనులు. అందుకని దేవుడు వాక్యం చెబుతుంది ఇక్కడ, ఇందు విషయమై జ్ఞానుల జ్ఞానము నశనము చేదును, వివేకుల వివేకమును శూన్యపరుతును అని రాయబడి ఉన్నది. యెషయా గ్రంథంలో ఉంది ఈ మాటలు. అయితే ఎవరైతే జ్ఞానులుగా అనుకుంటారో వాళ్ళందరూ కూడా యేసు దగ్గరికి రాలేరు. నన్ను మించిన జ్ఞానవంతుడు లేడు అంటారు చూసిండ్రా, వాళ్ళు ఎవరు యేసు దగ్గరికి రాలేరు. ఎందుకంటే నాకేమీ తెలుసు అనుకుంటాడు, కానీ రక్షణ మనిషికి తెలియదు. రక్షణ ఎక్కడ ఉంది? యేసే దగ్గరే ఉంది. యేసు క్రీస్తు దగ్గర తప్ప ఈ భూమి మీద ఎక్కడ చూసినా కూడా రక్షణ లేదు. ఆయన నామంలోనే రక్షణ. ఎందుకు ఆయన నామంలోనే రక్షణ అంటే, యేసు క్రీస్తు ఒక్కడు తప్ప ఎవరు ఈ భూమి మీదకి వచ్చి చచ్చిపోయి లేచిన దేవుడు కనపడడు. యేసే మానవుడుగా భూమి మీదకి వచ్చి చనిపోయి తిరిగి లేచిండు కాబట్టి ఆయన నామందే మనకి రక్షణ. హల్లెలూయా. ఆయన నామందే మనకి రక్షణ. అందుకని ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, జ్ఞానంగా ఉండేవాళ్ళు, వివేకంగా ఉండేవాళ్ళు యేసును తెలుసుకోవాలి అని అంటే వాళ్ళకి చాలా టైము పడుతుంది. ఒకవేళ తెలుసుకోలేకుండా ఉంటే వాళ్ళు నశించిపోతారు. కొంతమంది కంప్యూటర్లు చేసినామని, ఇంకా రకరకాలమైన ఇంకా అన్ని చేసినామని చెప్పి రాదు. చూడండి, ఒక ఆయన ఉన్నాడు, సైన్స్ లో డార్విన్ ఏదో ఉంటుంది ఆయన పేరు. ఆయనేమో ఫస్ట్ ఫస్ట్ బైబిల్ చదవక ముందు ఏం చేసిండనంటే, మనుషులు కోతి నుండి వచ్చారు అని చెప్పాడు.
మనుషులు అంటే మొట్టమొదటి మనిషి ఒక కోతి నుంచి వచ్చిండు, కోతిలాగా మనిషి ఉండిండు, తర్వాత రాంగ రాంగ ఇట్లా తయారయ్యిండు, మానవుడుగా తయారయ్యిండు అని ఆయన సైన్స్ బాగా జ్ఞానం ఉంది, తెలివి ఉంది, బాగా చదువుకోలేడు కాబట్టి ఆ చదువు ఆయనకి ఏం చేసింది అని అంటే పిచ్చితనం పట్టించేసింది, వెరితనం పట్టించేసింది. అనేక మంది ఇదిగో బైబిల్లో ఈ విధంగా మానవులు పుట్టిండ్రు, దేవుడు మానవుడిని మట్టితో తయారు చేసిండు అని రకరకాలుగా బైబిల్ గురించి చెప్తుంటే ఆయన వినకుండా లేదు లేదు మానవుడు కోతి నుంచి వచ్చిండు అని చెప్పి ఒక సిద్ధాంతాన్ని ప్రజల్లో నాటేశాడు. పుస్తకాలలో చిన్నపిల్లకాయలప్పుడు మేము చదువుకునేటప్పుడు కూడా అట్లాగనే ఉన్నాయి. హల్లెలూయా. అట్లాగనే ఉండేసరికి ఆయన చెప్పిందే కరెక్ట్ కరెక్ట్ అని చెప్పి సైన్స్ కూడా ఒప్పుకొనింది. అయితే ఆయన చచ్చిపోయే రోజుల్లో మళ్ళీ ఆయన బైబిల్ చదివి, లేదు మనిషి కోతి నుంచి రాలేదు, దేవుడే మానవుడిని తయారు చేసిండు మొట్టమొదటి కానీ ఆయన డైరీలో రాసుకొని అంట. డార్విన్, మీరు ఇటు సెల్లో కొట్టినా కూడా గూగుల్లో కొట్టినా కూడా ఆయన పేరు వస్తుంది, ఆయన చరిత్ర వస్తుంది. మనిషి మానవుడు ఎప్పుడు కూడా కోతి నుంచి రాలేదు. చూడండి, ఆయన తెలివి ఏమైపోయింది చివరికి. ఈ రోజుల్లో కూడా అదే పిచ్చిని పట్టుకుని చాలా మంది చదువుకున్న వాళ్ళు మనిషి కోతి నుంచి వచ్చిండు అని అంటారు. చెప్పండి, మీరు చెప్పండి, మనిషి కోతి నుంచి వస్తే పుట్టే పిల్లకాయలు కూడా కోతుల్లా తయారవ్వాలి కదా, వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికి మనుషులా తయారవ్వాలి ఆ లెక్క చూస్తే. కానీ పుట్టడం పిల్లకాయలు కూడా మనుషుల్లాగానే పడుతున్నారు, పెద్దయినా కూడా మనుషుల్లాగానే ఉంటారు, చచ్చిపోయేటప్పుడు కూడా మనుషుల్లాగానే ఉంటారు, కోతుల్లాగా ఎవరు పుట్టరు. అవునా? అంతే కదా, అంతే. హల్లెలూయా. కానీ ఆ డార్విన్ సిద్ధాంతం తప్పు. ఆయన జ్ఞాని కావచ్చు, తెలియగలడు కావచ్చు లోకంలో, కానీ బైబిల్ ముందు ఆయన జ్ఞానము శూన్యమైపోయింది. అందుకని దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ చూడండి, 21వ వచనం చదవండి. 1వ అధ్యాయం 21వ వచనంలో,
దేవుని జ్ఞానం
ఆ దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్ము వారిని రక్షించుట దేవుని దయాపూర్వక సంకల్పమాయెను.
తన జ్ఞానం చేత దేవుడిని ఎరగకుండా సువార్త ప్రకటన వెర్రితనం
హల్లెలూయా. ఇక్కడ చూడండి, లోకము తన జ్ఞానము చేత దేవుని ఎరగకుండా ఉందంట. లోకము తన జ్ఞానము చేత అంత తెలివి నాకే ఉంది, నాకే ఉంది, నాకే ఉందని ఆ దేవుణ్ణి ఎరగకుండా ఉంది. ఏం చేస్తుంటారు ఇప్పుడు? చంద్రమండలం అంటారు, అదంటారు, ఇదంటారు, ఏం లెక్క తిరగతా ఉంటారు, అది ఇది అని అంటారు. కానీ వాళ్ళ జ్ఞానం మించిపోయింది.
అతి జ్ఞానం అయిపోయింది. అతి జ్ఞానం అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుణ్ణి తెలుసుకోలేకుండా, చచ్చిపోయిన తర్వాత ఒక బతుకుంది అన్న గ్రహింపులోకి వాళ్ళు రాలేకుండా, వాళ్ళ జ్ఞానవంతులుగా వాళ్ళే కాదు, చిన్న చిన్నగా ఉన్న మనం కూడా, మనల్లో కూడా అనేక మంది అలాగనే తయారైంది. చూడండి, భయం లేదు, దేవుడు అంటే భయం లేదు, ఎట్లాగంటే అట్లా జీవించేస్తారు లోకంలో, ఎట్లాగంటే అట్లాగా ఉంటారు. ప్రభుని బాప్తీసం తీసుకొని కూడా బయట ఎట్లాగంటే అట్లా జీవించేవాళ్ళు, తాగేవాళ్ళు, తిరిగేవాళ్ళు, తిరుగుబోతులుగా ఉండేవాళ్ళు, రకరకాలుగా ఉంటారు. అంటే ఎందుకు అని అంటే వీరందరూ కూడా ప్రభువుని ఎరగక, దేవుణ్ణి ఎరగక, ఆయనని మహిమపరచక ఎలా తయారైపోతారంటే వెర్రివారుగా తయారైపోతారు. దేవుడే వారిని వెర్రితనానికి అప్పచెప్పేస్తున్నాడు. చూడండి, ఇక్కడ ఏం జరుగుతుంది మళ్ళా అని కింద వాక్యంలో చూస్తే, యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానం వెతుకుతున్నారు. అంటే కొంతమంది కూడా ఇంతే. ఇప్పుడు ఈ బైబిల్లో ఉన్న ప్రకారము అనేక మంది సూచక క్రియలు అడుగుతారు, అద్భుతాలు అడుగుతారు. మాకు బాగా మేము వచ్చిన మాట చర్చికి అది ఎంత సమస్యగానే పోవాలి, ఏదైనా బాగా లేకుంటే అనారోగ్యం ఉంటే అది పోవాలా, లేకుంటే అప్పులు బాధలు ఉంటే అప్పులు పోవాలా, లేకుంటే సమస్యలు ఉంటే ఆ సమస్యలు పోవాలా. అనేక చర్చికి వస్తారు చాలా మంది. రక్షణ మాకు కావాలా అనేది ఎవరు అనేక మందిలో కూడా రక్షణ నాకు నా కుటుంబానికి కావాలా అని అనేక మంది అనుకోరు. అందుకని ఇక్కడ అక్కడ పౌలు మాట్లాడుతున్నాడు, యూదులేమో సూచక్రియలు అడుగుతున్నారు, తర్వాత గ్రీసు దేశస్తులేమో జ్ఞానం వెతుకుతున్నారు. జ్ఞానాన్ని వెతికే వాళ్ళు కూడా ఈ రోజుల్లో కూడా చాలా మంది ఉన్నారు. కానీ పౌలే మాట్లాడుతుంది ఇక్కడ చివరిగా, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నాము. పౌలు మాట్లాడుతున్నాడు, సిలువ వేయబడిన క్రీస్తును మేము ప్రకటించుతున్నాము. ఎందుకు సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుతున్నారు అని అంటే, సిలువ వైపు చూస్తేనే మనకి రక్షణ. హల్లెలూయా. చూడండి, ఆకాశం నుండి సిలువ వైపు చూస్తేనే మనకి రక్షణ. సిలువలో ఏముంది? ఒక చెక్కలే ఉంటాయి, ఏముండవు. కానీ సిలువ పైన ఉన్న యేసును చూస్తేనే మనకి రక్షణ. ఆయన మన కోసమే త్యాగమయ్యిండు, మన కోసమే బలయ్యిండు. ఆయన మన కోసమే అతి సుందరుడైన ప్రభువు మనందరి కోసం బలైపోయిండు. అనేకమైన దెబ్బలు తిన్నాడు, ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి మనందరి కొరకు, ప్రపంచంలో మనుషులందరి కొరకు ఆయన మరణించాడు. హల్లెలూయా. అందుకనే సిలువ వైపు చూచిన వారికి రక్షణ. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, ఆయన చెప్తున్న పౌలు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఎవరైతే యేసుక్రీస్తు నా కోసం చనిపోయిండు, యేసుక్రీస్తు నా కోసము అనేకమైన దెబ్బలు తిని మరణించిండు, తిరిగి మళ్ళా మూడో దినంలో లేచిండు అని ఎవరైతే నమ్ముతారో వారికి రక్షణ.
హల్లెలూయా. వాళ్ళకే రక్షణ. అందుకని వీళ్ళు సిలువను గురించే ప్రకటిస్తున్నారు. సిలువ వేయబడిన క్రీస్తుని వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఇప్పుడు ఈ పౌలు ప్రకటిస్తున్నాడు. అలాగనే మనము కూడా సంఘంలో ఉండే మనము కూడా యేసుక్రీస్తు సిలువ గురించి ప్రకటన చేసే వారముగా ఉండాలి. మొట్టమొదటిది భేదములు మనము పెట్టుకోకూడదు. రెండవది సువార్తను ప్రకటించే వారముగా ఉండాలి. సువార్తను ప్రకటించకుండా ఉంటే నాకు శ్రమ అని పౌలు అన్నాడు. హల్లెలూయా. పౌలు ముందు యూదుడుగా ఉండి తర్వాత ప్రభు దర్శనం ఇచ్చిన తర్వాత ఆయన మళ్ళా క్రైస్తవుడుగా మారాడు. మనము కూడా ముందు యేసుక్రీస్తుని ఎరగక ముందు పాపిష్టి జీవితంలో ఉన్నాం. మన బతుకులు భయంకరంగా ఉన్నాయి. కానీ యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత, లేదా ఆయనే మనల్ని ఆయన కనపరుచుకున్న తర్వాత, యేసే దేవుడు అని మనం నమ్ముకున్న తర్వాత మన బతుకులు మారినాయి. మారిన తర్వాత పౌలు సువార్త ప్రకటిస్తున్నాడు. ఎవరు ప్రకటిస్తున్నాడు? సిలువ వేయబడిన క్రీస్తుని ఆయన ప్రకటిస్తున్నాడు. మారిన మన బ్రతుకులో కూడా యేసుక్రీస్తుని, సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటించే వారముగా మనం అందరం కూడా ఉండాలి. రెండో మాట, మనం అందరం కూడా సువార్త చేయాలి. హల్లెలూయా. చెప్పండి, మనం అందరం సువార్త చేసే వారుగా ఉండాలి. మీ ఇంట్లో వాళ్ళకి కావచ్చు, మీ ఇంటి పక్కన ఉండే వారికి కావచ్చు, అందరూ గుంపులు గుంపులుగా పోయి సువార్త చేయొచ్చు, అదొక రకం. కానీ ఒక్కొక్కరే సువార్త చేసేది చాలా మంచిది. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీ ఇంటి పక్కన ఉండే వాళ్ళకి చెప్పండి, మీ గొంతుల్లో ఉండే వాళ్ళకి చెప్పండి, సస్తే నరకానికి పోతారు. యేసుక్రీస్తు మానవుడిగా ఈ భూమి మీదకి వచ్చి దేవుడుగా ఉండి మానవుడిగా వచ్చి మన కోసం మరణించి తిరిగి లేచిండు అని మనం చెప్పాలి. అదే సువార్త, ఇంకేదేది ఏమి ఉండదు. యేసుక్రీస్తు మన కోసం చచ్చిపోయిండు, మళ్ళా లేచిండు. ఆ తండ్రి అయిన దేవుడు ఆయన మృతుల నుండి లేపిండు. ఇది తప్ప ఏదేది సువార్త లేదు. అందుకని చివరిగా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, మనం సువార్త ప్రకటించే వారుగా ఉండాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.